Family week ఎదురు చూస్తున్న రోజు రాకనే వచ్చేసింది. మొదటిగా శివాజీ ఫ్యామిలీ, ఇప్పుడు అర్జున్ ఫ్యామిలీ. తల్లి కాబోతున్న భార్య హౌస్ లోపలికి రావడం, నువ్వు అసలు ఎక్స్ప్రెస్ చేయడం లేదు నీ ఆటని, మనకి కప్పు ముఖ్యం, అది మర్చిపోతున్నావా, అసలు ఆట ఆడు అర్జున్ అంటూ కడుపుతో ఉన్న భార్య చెప్తూ ఉంటుంది. అంటే నేను ఆడడం లేదా అంటే ఆడుతున్నావు కానీ నువ్వు రియాక్ట్ అవ్వడం లేదు అంటుంది. మరొక వైపు నా బిడ్డ నాకు కడుపులో తంతున్నాడు, రాత్రులు నిద్ర పట్టడం లేదు, నువ్వు ఉంటే బాగుండేది, అయినా నీ కప్పు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అర్జున్ అంటూ తను చెప్తున్న మాటలకి అర్జున్ అయితే చాలా ఏడ్చేస్తూ ఉంటాడు. మరోవైపు శివాజీ, పల్లవి ప్రశాంత్, యావర్ వీరందరూ కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటువంటి అద్భుతమైన అవకాశం లైవ్లో చూడడం నాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి అవకాశం కొంతమందికి మాత్రమే వస్తుంది. ఎంతో ఎమోషనల్ మూమెంట్స్ ఈరోజు నేను ఫీల్ అవుతున్నాను అంటూ శివాజీ చెప్తూ ఉంటాడు. మరోవైపు అర్జున్ అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అంతలోనే తన భార్యతో గోరుముద్దలు తినిపించుకుంటాడు. అలానే బిగ్ బాస్ ఇక టైం అయింది అని చెప్పడంతో అంతలోనే స్మాల్ శ్రీమంతపు వేడుకలు కూడా బిగ్ బాస్ హౌస్లో జరిపించి తన భార్యకి బాబాయ్ చెప్పడం జరుగుతుంది. ఇక హౌస్ మేట్స్ అందరూ తనకి సాగనంపడం జరుగుతుంది.